అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి హౌస్ అండి. తూర్పు మరియు ఉత్తరం దిక్కుల రోడ్లు ఉండడం జరిగిందనమాట. ఇది మొత్తం టోటల్గా 50 గజాలండి. కానీ ఇది ఎదర భాగం వచ్చేసేసి అంటే తూర్పు భాగాన ఒక 5 గజాలు, అదేవిధంగా ఉత్తరం భాగాన రోడ్డు వైపు ఒక 15 గజాలు, సుమారుగా ఒక 20 గజాల వరకు కలవడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఇది కార్నర్ బిట్టండి. టోటల్గా 20 గజాలు ఎక్స్ట్రాగా కలిసింది. మొత్తం మీద 70 గజాలండి. సో ఇప్పుడు మీరు చూసేది కిచెన్ అనేది. సో కిచెన్కి రెండు దారులు ఉన్నాయి. హాల్ నుంచి రావచ్చు, బయట నుంచి కూడా వెళ్ళవచ్చు అనమాట. ఇది హాల్ అండి. ఓకే, మీరు ఇక్కడ చూడవచ్చు ఏ విధంగా సెట్ చేసుకున్నారేంటి అనేది. ఓకేనండి. సో కిందంతా కూడా చక్కగా పాలిష్ రాయితో దీన్ని కింద ఫ్లోర్ అనేది చేయడం జరిగిందనమాట. సో ఓకేనండి. కాట్ కూడా చూడండి, అంటే స్పేసెస్గానే ఉంటుంది. బట్ మంచం అయితే ఒక పక్క వేసుకోవచ్చు. తర్వాత బీరువా ఇవన్నీ చూసారు కదా ఏ విధంగా సెట్ చేసుకున్నారు. ఓకేనండి. సో ఇది 1 BHK అండి మామూలుగా అయితే. కానీ దీని రూమ్స్ కానీ స్పేసెస్గా ఉంటాయండి, పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఓకేనండి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు చక్కగా ఉండొచ్చండి ఇందులో. ఓకేనండి. అదేవిధంగా ఇది ఒక ఎక్స్ట్రాగా రూమ్ అండి. సో ఈ గుమ్మంతో ఇక్కడ వరకు బేసిక్ ఎండ్ అనమాట. ఈ ఎదర భాగం ఒక మొత్తం మీద ఒక 70 గజాలను అనుకున్నాం కదండి. సో ఉత్తరం భాగాన్ని అయితే ఒక 15 గజాల వరకు కలిసిందనమాట. ఓకేనండి. సో ఇప్పుడు ఈ బట్టలు ఏవైతే ఆరేసుకున్నారో, ఏవైతే ఇక్కడ వస్తువులు ఉన్నాయో ఈ ప్లేస్లో చక్కగా షాప్ అనేది పెట్టుకున్నారండి. ఆల్రెడీ అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఇందులో షాప్ అనేది నడిపించారనమాట. మెయిన్ ఏరియా. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మోటార్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో మ్యాక్సిమం 24 అవర్స్ వాటర్ అనేది ఉంటుంది. ఓకేనండి. ఇది వాష్ ఏరియా, అదేవిధంగా బాత్రూమ్ మీరు చూసుకోవచ్చు. లోపలే చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఇది బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. అంటే రీమోడలింగ్ చేయించుకున్నారండి వీళ్ళు, హౌస్ని రీమోడలింగ్ చేయించుకున్నారనమాట. స్టెప్స్ అయితే బ్యాక్ సైడ్ వచ్చాయి. ఓకేనండి. సో మామూలుగా మీకు ఇందిరమ్మ కాలనీ అంటే నార్మల్గా ఏదో ఉన్నట్టు ఉండదండి. చాలా స్పేసియస్గా ఉంటుంది, బాగుంది. ఎక్కడా కూడా మీకు కంజెస్టెడ్గా ఉన్నట్టు అనిపించదు అనమాట. ఓకేనండి. చాలా స్పేసియస్గా ఉంది. ఎక్స్ట్రా కూడా భాగం చక్కగా కలిసింది. కార్నర్ బిట్ అండి. ఓకేనండి. సో దీని గురించి ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. Thank you.